ఈరోజు నందికొట్కూరు ఏఈడి ఆఫీస్ దగ్గరికి పోయినాం. ఏఈడి గారు లేరు. ఇక్కడ ఏఈ ఆఫీస్ దగ్గరికి వచ్చినాం, విద్యుత్ కార్యాలయం దగ్గరికి. ఇక్కడ కూడా అధికారులు ఎవరు లేరు. 12 గంటలు అవుతుంది. ఇది అత్యవసరమైనటువంటి కేంద్రం. విద్యుత్ అనేటువంటిది ప్రజల అత్యవసరమైనటువంటిది అవసరం. జగనన్న కాలనీలో కరెంటు సమయమైనటువంటి అప్ అండ్ డౌన్ అవుతుంది. వాటి వల్ల అనేక మంది పేదవాళ్ళు సమయమైనటువంటిది టీవీలు కాలిపోయినాయి, ఫ్రిడ్జ్లు కాలిపోయినాయి, ఫ్యాన్లు కాలిపోతున్నాయి, బల్బులు ఎగిరిపోతున్నాయి. ఆ రకంగా పేదలకు సంబంధించినటువంటిది కాయకష్టం చేసుకొని బల్బులు వేసుకుంటే రోజుగా కాలిపోతున్నాయి. నివాసం ఉండలేనటువంటి పరిస్థితి ఉంది. రాత్రుల పూట సమయమైనటువంటిది చీకట్లో మగ్గుతున్నారు. కానీ కరెంటు సమయమైనటువంటిది సక్రమంగా అందించాల్సినటువంటి అధికారులు సకాలంలో స్పందించడం లేదు. ఫోన్ చేస్తే ఎత్తేటువంటి పరిస్థితి లేదు విద్యుత్ అధికారులు సంబంధించినటువంటిది. కాబట్టి జిల్లా ఎస్సీ దీనికి సంబంధించినటువంటి విద్యుత్ పై అధికారులు వెంటనే స్పందించి నందికొట్కూరు ఇక్కడ విద్యుత్ కార్యాలయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి విద్యుత్ అధికారులపైన చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. జగనన్న కాలనీలో అప్ అండ్ డౌన్ వల్ల అక్కడ ట్రాన్స్ఫారం కూడా కాలిపోయే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే స్పందించి విద్యుత్ సమస్యలు పరిష్కరించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే ఆ ధర్నా కార్యక్రమం కూడా చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాం.